నెల్లూరు జిల్లా కలువాయి మండలం తెలుగురాయపురం గ్రామంలో సర్వే నెంబర్ 540 నుండి 590 వరకు దాదాపు 100 ఎకరాలకు పైగా ఉన్న ప్రభుత్వ భూమిని సదరు మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి గతంలో బినామీ పేర్లు పెట్టి డీ ఫారం పట్టాలు చేయించడంతో ఆ విషయం తెలుసుకున్న తెలుగురాయపురం గ్రామస్తులు కోర్టుని ఆశ్రయించారు. అయితే గత 30 సంవత్సరాలుగా కోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో మొక్కలు తొలగించడానికి భారీ టాటా హిటాచీ వాహనాలను గుర్తు తెలియని వ్యక్తులు భూమిలో దించారు.
గవర్నమెంట్ స్థలం దాదాపు 100 ఎకరాలకి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ మా హ్యాండ్ ఓవర్లో ఉంది. గత 4-5 సార్లుగా మేము గవర్నమెంట్ తరఫున బోర్డు పెట్టుకున్నాము. కానీ 2-3 సార్లుగా మొత్తం అక్కడ ఎవరు తీసేస్తున్నారో తెలియలేదు. ఇప్పటికీ మేము ప్రతిదీ మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము.
నిన్న మొన్న కూడా బోర్డు పెట్టాము.
గత 3 రోజుల క్రితం కూడా బోర్డు పెట్టున్నాము. ఉదయం 8:30 వరకు కూడా బోర్డు మేము చూడంగా ఉన్నది. కానీ ఎందుకు ఎవరు తీసేస్తున్నారో తెలియలేదు. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. నైటు హిటాచి దాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ ల్యాండ్లో పెట్టున్నారు. ఎవరు అడిగితే మాకు తెలియదు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఇది మా ఎంఆర్ఓ మా అధికారికి తెలియపరచగా దీన్ని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసి సీజ్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చినారు. దీని ప్రకారం ఈ బండిని సీజ్ చేసేటకు రిపోర్ట్.
తెలుగురాయపురంలో ఉన్నటువంటి 540 సర్వే నంబర్ నుంచి 590 సర్వే నంబర్లో గల 120 ఎకరాల భూమిని గత 30 సంవత్సరాల నాడు ఎవరో రాజు అయినటువంటి రాజుగారు బినామీ పేర్లతో అసైన్మెంట్ పట్టాలు చేయించుకోవడం జరిగింది. మా గ్రామ నాయకులు అందరూ కూడా ఊర్లో లేనటువంటి వారికి బినామీ పేర్ల మీద పట్టాలు ఇచ్చినందుకు ఉన్నతాధికారులు అందరూ కూడా తెలియజేసినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా గ్రామ నాయకులు అందరూ కూడా అధికారుల చుట్టూ తిరగడం కానీ, వాళ్ళని ఈ విధంగా ఇది చేయడం పద్ధతి కాదని చెప్పడం కానీ జరిగింది. అయినా అధికారులు అందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం కూడా చాలా బాధాకరమైన విషయం ఇది. మా ఊర్లో ఉన్నటువంటి మైనారిటీలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా నిరుపేదలు, భూమి లేని వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మా ఊర్లో ఉన్నటువంటి భూమిని వేరే రాజు గారు అయినటువంటి అధికారులు చొరవతో ఈ భూమిని చదువు చేసేదానికి ఒక కొక్లేను మిషను ఎమ్మెల్యే గారు చొరవతో వీళ్ళు మిషన్ ఇక్కడ దించడం జరిగింది. దీనికి మేము గ్రామస్తులందరూ కూడా అడ్డుకోవడానికి రావడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా ఎంఆర్ఓ గారు కానీ మండల ఆఫీసుకు సంబంధించినటువంటి ఎవరు ఏ నాయకులు కూడా ఇక్కడికి రావడం లేదు. దీనికి సంబంధించినటువంటి భూమిని గ్రామస్తులు అందరూ కూడా అడ్డుకొని ఈ మండలానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి అధికారులకు ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఇంతవరకు ఇప్పటికీ ఈ ల్యాండ్ దగ్గరకు రాలేదు.
అయా ఎమ్మెల్యే గారు, తెలుగురాయపురంలో ఉన్నటువంటి భూమిని మీరు మీ అనుచరులకి, మీ అనుచర సహచరులకి మీరు దీన్ని ఈ విధంగా చేయడం మీకు సరైనది కాదు. దయచేసి మీరు ఈ మిషన్ వెనక్కి తీసుకొని మా ఊర్లో ఉన్న ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సాయం చేసి మా ఊరు తరఫున మీకందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకోసారి మా పొలం విషయానికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ విధంగా మేము మీడియా ముఖంగా మీ దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. మీరు మాత్రం మిషన్ వెనక్కి తీసుకుని పోయి ఈ భూమి విషయానికి మాత్రం రాకుండా ఉంటే చాలా మంచిదని చెప్పి మేమందరం కూడా మీకు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఈ భూమి ఎప్పుడో 30 ఏళ్ళ నుంచి ఉంది. 30 ఏళ్ళ నుంచి ఉన్న భూమిని వాళ్ళు వీళ్ళు వేసి కోర్టుకు కూడా పోయింది. కోర్టులో కూడా పెండింగ్లో ఉంది ఇది. దీన్ని ఇప్పుడు ఎవరో వచ్చి ఆక్రమించుకొని ఎమ్మెల్యే గారి పేరు చెప్పి మేము మిషన్లు దించి ఇక్కడంతా చదువు చేసుకోవాలని తయారు చేసి మిషన్ దింపేసి ఉన్నారు. దానికి ఇప్పుడు నుంచి ఎంఆర్ఓ గారికి ఆర్ఐకి గారికి ఫోన్ చేసిన వాళ్ళు రాలేదు. దాని గురించి మీరు పెద్దలు దయచేసి దీన్ని చొరవ తీసుకొని మా గ్రామ ప్రజలకు దక్కేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాము. 2 రోజుల క్రితం ఇక్కడ తెలుగు బోర్డు పెట్టారు విఆర్ తెలార్ చేత. ఇప్పుడు చూస్తే బోర్డుతో కూడా పెరికేసి బోర్డు కూడా లేదు, వేరే మిషన్ చేసుకొచ్చి దించుండ్రు. మిషన్ దించుకొచ్చి దించిన తర్వాత ఏంది మిషన్ అంటే మేము ఎమ్మెల్యే గారు పంపించిండ్రు, మేము ఈ భూమి చదువు చేయాలా అని అనిండ్రు. దాని గురించి మేము ఉదయం నుంచి ఎంఆర్ఓ గారికి ఆర్ఐ గారికి ఎలుగోరు ఫోన్ చేసిన ఇంతవరకు ఇప్పుడు రాలేదు. దాని గురించి మీరు కావందల వారు దయచేసి మాకు న్యాయం చేయవల్ల మా ఊరు ప్రజలు మేము కోరుతున్నాము.
తెలుగురాయపురం గ్రామంలో 540 నుండి 598 వరకు ఈ గల సర్వే నంబరు భూమిలో ప్రొక్లైన్స్ దించున్నారండి.
వరకు గల సర్వే నెంబర్ భూమిలో
ఈ భూమి రాజుగారు అనే ఒక వ్యక్తి పేరు మీద ఉంది. ఈ ఆల్రెడీ ఒక 15 ఇయర్స్ బ్యాక్ కోర్టు కూడా రన్నింగ్లో ఉందండి. నిన్న రెవెన్యూ వాళ్ళు బోర్డులు పాతారండి. అవి ఎవరు పెరికేశారు, మొత్తానికి పెరికేశారు. కొన్ని మిషన్ని తీసేయమంటే రెవెన్యూ ఇంతవరకు స్పందించట్లేదండి. రెవెన్యూ అధికారులు కానీ ఎంఆర్ఓ గారికి కాల్ చేసినా నిన్నే తీసేయమని చెప్పేవాడిని, ఇంకా తీయలేదని అంటున్నారు.
వాళ్ళు వచ్చే బండి
వాళ్ళు ఇంతవరకు ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు ఇంతవరకు ఇక్కడికి రీచ్ కాలేదండి.
లెక్క ప్రకారం వాళ్ళు వచ్చి బండి సీజ్ చేయాలి.
వెహికల్ తీసుకెళ్ళడం కాక కనీసం సీజ్ చేయడం కాక కనీసం తీయమంటే తీయని కూడా తీయడం జరగలేదండి.
ఏమంటే ఎమ్మెల్యే గారి నెంబర్ చెప్తున్నాను.
వెహికల్ తీసేయమని వెహికల్ ఓనర్ కాల్ చేస్తే ఎమ్మెల్యే గారి కురుగొండ్ల రామకృష్ణ గారి నంబర్ పెట్టారండి, ఆయనది వెహికల్ అనేసి. ఈ విధంగా జరుగుతుందండి. దయచేసి మా గ్రామంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు, భూమి లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ చాలామంది ఉన్నారండి.
ఎస్టీ కాలనీ పంచాలని చెప్పి ముందు
దయచేసి ఈ స్థలాన్ని మా గ్రామ
ఎస్టీ కాలనీ నిరుపేదలకి.
పేదలకి పంచవలసిందిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్లస్ ఎమ్మెల్యే గారిని మరీ మరీ వేడుకుంటున్నాం.